దేవదానవులు సముద్ర మథనం చేసే సమయంలో కవ్వం వలె అమర్చిన మందర పర్వతం మునిగిపోకుండా కూర్మరూపుడై శ్రీహరి కాపాడిన రీతిని పదకొండో అవతారంగా పరిగణి పరిగణించారు. అందరికీ తెలిసే ఉండుంటుంది, మహావిష్ణువు యొక్క క్షీరసాగర మథనంలో కూర్మ అవతారం ఎత్తి ఆ మన్ మందర పర్వతం కింద ఎలా ఉన్నారు అని. దే దేవతలు దానవులతో యుద్ధం చేయలేక క్షీణించిపోతున్న సమయంలో అమృతం కోసం అని చెప్పేసి పాల సముద్రం చిలకాల్సి వచ్చినప్పుడు మందరం అనే పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. వాసుకి అనే సర్పరాజుని తాడుగా చేసుకుని చిలుకుతూ ఉన్నారు. ఆ టైంలో ఈ ఆ సమయంలో మందర పర్వతం ఇలాగా సముద్రం లోపలికి మునిగిపోతూ ఉంటే దేవతలందరూ మహావిష్ణువుని ప్రార్థిస్తే ఆయన కూర్మం అంటే తాబేలు రూపంలో వచ్చి ఆ మందర పర్వతం కిందకి ఉండిపోయి దాన్ని ఇలాగ పైకి లేపి అది మునిగిపోకుండా రక్షించి కాపాడాడు. దానివల్లనే దేవతలందరూ చక్కగా దేవతలు దానవులు కలిసి చిలికి అన్ని మొత్తం అమృతము, ఈ చంద్రుడు, లక్ష్మీదేవి అప్పుడు పుట్టారు. ఇవన్నీ ఈ కథ మీకు తెలిసే ఉండుంటుంది. అప్పుడు దానివల్ల మాత్రమే ఈ సాగర మథనం, క్షీరసాగర మథనం అంటే పాలసముద్రాన్ని చిలికి అమృతాన్ని తీసుకోవడం అనే విషయం దేవతలకి సాధ్యపడింది. కాబట్టి అలా దేవతలకి దానవులకి పర్వతం దిగిపోకుండా ఎత్తిన అవతారం, అడ్డంగా ఉండి ఉన్న అవతారమే తాబేలులాగా కూర్మరూపుడైన విష్ణుమూర్తి అవతారం. దీన్ని పదకొండవ అవతారంగా చెప్పారు. ఈ క్షీరసాగర తరణ సందర్భంగానే శ్రీ మహావిష్ణువు ఎత్తిన ధన్వంతరి అనే దేవవైద్యుని అవతారం పన్నెండవది. ఇదే సందర్భంలో దేవతలకు మాత్రమే అమృతం అందేలా వైష్ణవ మాయతో దానవులను మోహింపచేసిన మోహిని అవతారం పదమూడవది. క్షీరసాగర మథనం కథంతా కనుక మీరు వినుండుంటే అదే క్షీరసాగర మథన సందర్భంలోనే ధన్వంతరిగా అంటే అమృతాన్ అమృతాన్ని పట్టుకుని అమృత కలశం కంటే ముందుగా అమృత కలశంతో పాటు ధన్వంతరి అంటే ఈయనే వైద్యానికి మూలం అన్నమాట. అంటే ధన్వంతరిని తలుచుకుని కనుక మనం ఏదన్నా మందు వాడితే కనుక అశ్వినీ దేవతల కంటే ముందు ధన్వంతరి అవతారం వచ్చింది. వైద్యో నారాయణో హరి అనేది అందుకేనండి. ధన్వంతరి అవతారం కూడా శ్రీ మహావిష్ణువుదే. ఆయనే అమృత కలశం పట్టుకుని వస్తారు. ఆయనే వైద్యానికి మూల కారణం, అంటే డాక్టర్ ఒక రకంగా చెప్పాలి అంటే. అదే స్వామివారి యొక్క పన్నెండవ అవతారం ధన్వంతరి అవతారం. అలాగే ఇదే క్షీరసాగర మథనం అయిపోయి అమృతం వచ్చిన తర్వాత దేవతలకి మాత్రమే అమృతం అందేలాగా, దానవులకి అమృతం అంది వాళ్ళు గనక అమరులైపోతే లోకాలు అన్నీ తల్లడిల్లిపోతాయని వాళ్ళకి అందకుండా మోహిని రూపంగా మోహింపచేసి దానవులు దానవులందరినీ వైష్ణవ మాయలో పడేసి మోహిని రూపంలో దేవతలకి మాత్రమే ఆ అమృతం అందేలాగా చేసిన వీళ్ళనేమో ఆడ మోహిని మోహిని రూపం అంటే వైష్ణవమాయ, మోహిని రూపం అంటే ఇహ ఆడపిల్లని చూడగానే ముందు వెనక ఆలోచించకుండా మనం ఏ పని మీద వచ్చాము ఏంటి అని చెప్పేసి చూసుకోకుండా అలా వెళ్ళిపోయి చూస్తూ ఉండడమే. చూడడం తప్పు కాదు, కానీ వచ్చిన పని మర్చిపోవడం అనేదే తప్పు. ఏ పని మీద అయితే వచ్చారో ఆ పని మీద ఆ పని చూసుకోకుండా ఆడపిల్ల అంటేనే ఒక ఆట వస్తువు అనుకుని ఆ రోజుల నుంచి ఉండేదే అదే దానవ లక్షణం. ఎవరైతే ఒక ఆడపిల్లని కానీ స్త్రీ కానీ ఎవరినైనా సరే ఒక ఆట వస్తువు ఏముందిలే అనుకుని తేలికగా ఎవరైతే తీసి పారేస్తారో అక్కడే పతనం మొదలవుతుంది. అదే దానవ లక్షణం. ఆ లక్షణం ఉన్నారు ఉన్నవాళ్ళు కనుకనే వాళ్ళని దానవులు అన్నారు. కాబట్టే ఆయన మోహిని అవతారం ఎత్తి వాళ్ళని మోహింపచేసి ఇలాంటి వాళ్ళకి అమృతం ఇవ్వడము అనేది మంచిది కాదు కాబట్టి ఆ మాయలో పడేశారు. తప్పక్కడ విష్ణుమూర్తి మోహిని రూపాన్ని కాదండి. మోహిని రూపంలో వచ్చిన ఆడపిల్లని చూడగానే వచ్చిన పని మర్చిపోయిన దానవులదే తప్పు. మీరందరూ ఆయన మోసం చేశాడు, ఆయన మోసం చేశాడు అని అందరూ అనుకుంటారేమో కానీ అది కాదక్కడ తప్పు అనేది వచ్చిన పని మర్చిపోయిన ఆ దానవులదవుతుంది తప్ప శ్రీ మహావిష్ణువుది కాదు. కాబట్టి ఆ వైష్ణవ మాయతో దానవుల్ని మోహింపచేసిన మోహిని అవతారమే విష్ణుమూర్తి యొక్క పదమూడవ అవతారం.